Hi everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ కట్టే పొంగలి. దుర్గాదేవి నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి సమర్పించే ఈ నైవేద్యం ఎలా చేసుకోవాలో మనం ఈరోజు చూసేద్దాం. అచ్చం గుడిలో చేసేలాగే ఉంటుందండి. ఒక కప్పు బియ్యం, ముప్పావు కప్పు పెసరబ్యాళ్ళు వేసుకొని వాటర్ వేసుకొని రెండుసార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత మరికొద్దిగా వాటర్ వేసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల దాకా నీళ్ళు వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా మరగనివ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం పెసరబ్యాళ్ళు వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి ఇప్పుడు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మరో బౌల్ పెట్టి తాలింపు కోసం నెయ్యి వేసుకోవాలి. అల్లం, పచ్చిమిర్చి, మిరియాలు, జీడిపప్పు, జీరా, కరివేపాకు మరియు ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. తాలింపు వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంగువ వేసుకోవాలి. మరొకసారి బాగా కలుపుకోవాలి. గరిటతో బాగా కలుపుకోండి. అన్నాన్ని కొద్దిగా మ్యాష్ చేయండి, మెత్తగా అవ్వాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలింపు వేయాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టండి. కట్టే పొంగలి రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.